Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీ ఉచితమైన కృప ఎంతకాలం సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, నూతన మాసం, నూతన దినము నాయన తండ్రి, ఈ యొక్క సంవత్సరం యొక్క మొదటి దినము తండ్రి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి తండ్రి సంరక్షించి అయ్యా ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. గడిచిన కాలం అంతట్లో చేసిన మేలు బట్టి మీకు వందనాలు. ఈ సంవత్సరం తండ్రి అంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ ఆత్మతో నింపండి నాయన, మీ శక్తితో నింపండి. మిమ్మల్ని కలిగి నమ్మకంగా నాయన మేము జీవించే భాగ్యాన్ని మీ కృపని మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఈ రోజంతా కూడా నాయన మీరు చేసిన మేలు బట్టి చూపించిన కృపను బట్టి మీకు వందనాలు నాయన తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి బాధ పెట్టి గాయపరిచి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా యెడల కృప చూపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన తండ్రి. బిడ్డలు ఏ విషయం మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన వాళ్ళ యొక్క మొర ఆలకించి తండ్రి మేలుతో నింపండి నాయన. నింపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ రాత్రికాల సమయంలో ప్రయాణమై వెళ్తున్నారో వాళ్ళ ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి నాయన తండ్రి. సుఖమైన ప్రయాణాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ కృపతో నింపండి నాయన తండ్రి. నింపుతున్నందుకు మీకు వందనాలు. క్షేమంగా వారి యొక్క గమ్యస్థానానికి చేరుటకు సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు. మీరు కాచిన అయ్యా మీ యొక్క కాపుదలను బట్టి, మీకు చూపించిన కృపను బట్టి, ప్రతి దాన్ని బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా మరొకసారి నాయన తండ్రి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఇచ్చారు నాయన తండ్రి. అందుని బట్టి మీకు మరొకసారి వందనాలు చెల్లిస్తున్న ఈ సంవత్సరం అంతా కూడా తండ్రి మీ రెక్కల చాటును భద్రపరిచి కాపాడండి. రాబో అనేక సంవత్సరాలు నాయన మిమ్మల్ని కలిగి మీ కొరకు మహిమకరంగా, మీ కొరకు నమ్మకంగా మేము ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. సమస్తం మీ చేతిలో పెడుతున్నాను తండ్రి.
ఈ రాత్రి కాలంలో నాయన మీరు తోడుగా ఉండండి. సుఖమైన నిద్రని చిరుకర్మలేకండి వెగ్గిన లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని మరి సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.